తెలంగాణ ఎమ్మెల్యే లాస్య నందిత మృతి మరవక ముందే మరో దారుణం చోటు చేసుకుంది. ఔటర్ రింగ్ రోడ్డుపై మరో ఘోరమైన రోడ్డు యాక్సిడెంట్ జరిగింది. మేడ్చల్ నుంచి పటాన్చెరు వెళ్తున్న ఓ కారు సంగారెడ్డి జిల్లా రామేశ్వరం బండ వద్ద పల్టీలు కొట్టింది. ఈ ప్రమాదంలో ఒకరు అక్కడికక్కడే మరణించగా ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. మంగళవారం ఉదయం మేడ్చల్ నుంచి పటాన్చెరు వెళ్తున్న కారు పటాన్చెరు ఔటర్ రింగ్ రోడ్డుపై అతి వేగంగా డివైడర్ను ఢీకొని బోల్తా పడింది. కారు కంట్రోల్ తప్పి రోడ్డుకు అవతల వైపు పల్టీ కొట్టడంతో ఒకరు అక్కడికక్కడే చనిపోయారు, మరో ముగ్గురు గాయపడ్డారు. విషయం తెలియగానే ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టినట్టు పటాన్చెరు పోలీసులు తెలిపారు. ఈ ప్రమాదంలో బ్రీజా కారు నుజ్జునుజ్జైనట్టు తెలిపారు. బాధితుల వివరాలు తెలియాల్సి ఉంది. రింగ్ రోడ్డుపై వరుస ప్రమాదాలు సంభవించడంపై పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఎమ్మెల్యే లాస్య నందిత దుర్మరణం మాటలు లేకుండా చేసింది. ఔటర్ రింగ్ రోడ్డుపై ఆమె ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టడంతో ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో తీవ్ర గాయాల పాలైన ఆమె అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. లాస్య నందిత ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురి కావడానికి ప్రధానంగా మూడు కారణాలు చెప్తున్నారు. మొదటిది సేఫ్టీ రేటింగ్ తక్కువ ఉన్న కారులో ప్రయాణం, లాస్య నందిత సీటు బెల్ట్ వేసుకోకపోవడం, అలాగే ప్రమాదం జరగగానే ఆమె ముందుకు బలంగా పడిపోవడంతో తలలోని ఇన్నర్ పార్ట్స్ డ్యామేజ్ అయ్యాయి. దీంతో ఆమె అక్కడికక్కడే మరణించారు. అతివేగం చాలా ప్రమాదకరమని కూడా తెలియజేస్తూ ఉన్నారు నిపుణులు. తెలంగాణ ఎమ్మెల్యే లాస్య నందిత మృతి మరవక ముందే మరో దారుణం చోటు చేసుకుంది. ఔటర్ రింగ్ రోడ్డుపై మరో ఘోరమైన రోడ్డు యాక్సిడెంట్ జరిగింది. మేడ్చల్ నుంచి పటాన్చెరు వెళ్తున్న ఓ కారు సంగారెడ్డి జిల్లా రామేశ్వరం బండ వద్ద పల్టీలు కొట్టింది. ఈ ప్రమాదంలో ఒకరు అక్కడికక్కడే మరణించగా ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. మంగళవారం ఉదయం మేడ్చల్ నుంచి పటాన్చెరు వెళ్తున్న కారు పటాన్చెరు ఔటర్ రింగ్ రోడ్డుపై అతి వేగంగా డివైడర్ను ఢీకొని బోల్తా పడింది. కారు కంట్రోల్ తప్పి రోడ్డుకు అవతల వైపు పల్టీ కొట్టడంతో ఒకరు అక్కడికక్కడే చనిపోయారు, మరో ముగ్గురు గాయపడ్డారు. విషయం తెలియగానే ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టినట్టు పటాన్చెరు పోలీసులు తెలిపారు. ఈ ప్రమాదంలో బ్రీజా కారు నుజ్జునుజ్జైనట్టు తెలిపారు. బాధితుల వివరాలు తెలియాల్సి ఉంది. రింగ్ రోడ్డుపై వరుస ప్రమాదాలు సంభవించడంపై పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఎమ్మెల్యే లాస్య నందిత దుర్మరణం మాటలు లేకుండా చేసింది. ఔటర్ రింగ్ రోడ్డుపై ఆమె ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టడంతో ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో తీవ్ర గాయాల పాలైన ఆమె అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. లాస్య నందిత ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురి కావడానికి ప్రధానంగా మూడు కారణాలు చెప్తున్నారు. మొదటిది సేఫ్టీ రేటింగ్ తక్కువ ఉన్న కారులో ప్రయాణం, లాస్య నందిత సీటు బెల్ట్ వేసుకోకపోవడం, అలాగే ప్రమాదం జరగగానే ఆమె ముందుకు బలంగా పడిపోవడంతో తలలోని ఇన్నర్ పార్ట్స్ డ్యామేజ్ అయ్యాయి. దీంతో ఆమె అక్కడికక్కడే మరణించారు. అతివేగం చాలా ప్రమాదకరమని కూడా తెలియజేస్తూ ఉన్నారు నిపుణులు.